తెలుగుదేశం పార్టీ వార్తలు రాసే విధానం, వార్తలు కాదు అబద్ధాలు, తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేసే విధానం ఏదైతే ఉంటుందో అది కూడా చాలా ప్లాన్డ్గా, కమిటెడ్గా. బాబోయ్ నిజంగానే ఏ మాటకు ఆ మాట కానీ బుజ్జికన్నలు భలే ముద్దస్తారు ఆ విషయంలో. వీళ్ళ పత్రికల్లో, టీవీ ఛానల్లో ఒక అబద్ధాన్ని రాసేస్తారు. దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా అండ్ వాళ్ళకు తోక పార్టీలుగా ఉన్న వాళ్ళు రాష్ట్రం నుంచి గ్రామ లెవెల్ వరకు అందరూ దాని మీద మాట్లాడతారు. సోషల్ మీడియాలో మాట్లాడతారు, ట్విట్టర్లో మాట్లాడతారు, మీడియా సమావేశాల్లో మాట్లాడతారు, టీవీ డిబేట్లలో మాట్లాడతారు, రాష్ట్రం నుంచి ఊర్ల వరకు మాట్లాడతారు అందరూ. మళ్ళీ అదే వార్తను ఇదే పత్రికలు, టీవీ ఛానల్లో వాళ్ళు మాట్లాడిన దాన్ని వీళ్ళు మళ్ళీ ప్రసారం చేస్తారు. తప్పుడువి రాస్తారు, దాన్ని పట్టుకొని వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడని మళ్ళీ రాస్తారు. మినిమం 3 రోజుల పాటు కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా ఇష్యూని బట్టి ఇంకా అది పొడిగించుకుంటూ పోతారు. ఇంకా అదే అబద్ధాన్ని నెక్స్ట్ ఇంకా లాగుతూ పోతూనే ఉంటారు. అబద్ధం అని తెలుసు. ఏ స్థాయిలో అంటే మనం చూసాం, సచివాలయంలో 4 భవనాలను, 5 భవనాలనేమో HDFCకి రాసిచ్చేశారు, 370 కోట్లకు వాళ్ళకి రాసిచ్చేశారు అని. మీ బతుకులు జడ ఏందిరా బాబు వీళ్ళు నిజంగా అబద్ధం, ఫేకు, తప్పు. మనలాంటి వాళ్ళం ఎంత మొత్తుకున్నా ఈ ఎదవలు వినరు నిజంగానే. తాజాగా HDFC bank అఫీషియల్గా ఒక నోట్ రిలీజ్ చేసింది. It's an official note. ఏమని? ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మీడియా వార్తలు రాయకూడదు. దేన్ని ఆధారంగా చేసుకొని ఆ వార్త రాశారు? సచివాలయంలో భవనాలను మేము ఎక్కడే కూడా వాటి మీద బేస్ చేసి మేము రుణాలు ఇవ్వలేదు. ప్రజలను గందరగోళపరిచే విధంగా, మిస్లీడ్ చేసే విధంగా ఇటువంటి వార్తా కథనాలు రాయడం తప్పు అని అఫీషియల్గా వాళ్ళు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు వార్తలు రాసిన వాళ్ళు, దాన్ని బట్టి గగ్గోలు పెట్టిన వాళ్ళు తలకాయ ఎడన తుమ్మ చెట్టు సందులో దూర్చండి రా బాబు మీరు. అండ్ తలకాయ చేసుకుని తుమ్మ చెట్టు సందులో దూర్చండి, సన్న సందులో దూర్చండి, బయటకు దూర్చాకే పోవాలి, మళ్ళీ బయటకు రావద్దు. మురికి నీళ్ళలో దూర్చమని చెప్పామనుకో, రోజు కంపే ఎదజల్లుతారు కాబట్టి ఆ కంపులో ఇలా తలకాయ పెట్టినా పెద్ద తేడా కనిపించదు. అందుకని ఒక తుమ్మ చెట్లు లేకపోతే పరికంపలో తల పెట్టండి రా బాబు. ఇప్పుడు HDFC official ప్రకటన రిలీజ్ చేసింది కదా, పోయి పరికంప ఉంటుంది కదా, పరికి కంప అంటే తెలుసా, పట్టుకుంటే మొత్తం అతుకు దాంట్లో తల దూర్చండి. ఇప్పుడు పోయి ఎంత చెత్తరాతలు రా బాబు, మళ్ళీ బ్యానర్ హెడ్డింగ్లు, దాన్ని పట్టుకొని మళ్ళీ Chandrababu గారి నుంచి మొదలెడితే కింది స్థాయి వరకు అందరూ మాట్లాడుతూ పోతారు. అది అబద్ధం రాయ్యా అని చెప్పినా వినరే. ఓరి మీ బతుకులు జడ ఎంత వెళ్ళు బాబోయ్, జనాల్లోకి అబద్ధం పంపించేయాలి.